Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much. Thank you universe. ఈరోజు సబ్కాన్షియస్ మైండ్ మీ జీవితాన్ని ఎలా మార్చేస్తుంది, సబ్కాన్షియస్ మైండ్కి మీరు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అలాగే సబ్కాన్షియస్ మైండ్ యొక్క పవర్ అనే దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ ఈ సబ్జెక్ట్ అర్థం చేసుకోవాలి అనుకునే వాళ్ళు, క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రతి ఒక్కరిలోని కాన్షియస్ మైండ్ అలాగే సబ్కాన్షియస్ మైండ్ అనేది ఉంటుంది. కాన్షియస్ మైండ్ కంటే సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా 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 పవర్ఫుల్. మనం ఏవైనా కోరికలు కోరుకున్నా, విశ్వంతో కనెక్ట్ అవ్వాలనుకున్నా, విశ్వానికి మన కోరికలు చెప్పుకొని విశ్వం ద్వారా మన కోరికలు నెరవేరాలి అన్నా విశ్వానికి మన సబ్కాన్షియస్ మైండ్ ద్వారా మాత్రమే ఆ కోరికలు చేరతాయి. సింపుల్గా చెప్పాలి అంటే విశ్వానికి మనకి, అంటే మనము అంటే మన ఆలోచనలకి విశ్వానికి మధ్యలో ఒక వారధిలాగా, మన కోరికలని యూనివర్స్కి చేర్చడానికి ఒక వారధిలాగా ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది పనిచేస్తుంది. విశ్వానికి మనకి మధ్యలో ఒక కమ్యూనికేటర్ లాగా ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది పనిచేస్తుంది. విశ్వం నుంచి మనకి ఏదన్నా సమాచారం రావాలి అన్నా, మనం ఇచ్చిన ఎఫర్మేషన్ని, సమాచారాన్ని యూనివర్స్కి అందించాలన్నా మధ్యలో ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక కమ్యూనికేటర్ లాగా పనిచేస్తుందన్నమాట. ఈ విషయాన్ని చాలా వీడియోల్లో మనం డిస్కస్ చేసాం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఈ సబ్కాన్షియస్ మైండ్ని కరెక్ట్గా ఉపయోగించి మీరు కోరుకునే కోరికలు నెరవేర్చుకునే క్రమంలో చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. మన కోరికలని, మన ఎఫర్మేషన్ని యూనివర్స్కి అందించే ఈ సబ్కాన్షియస్ మైండ్ని కనుక మనం కరెక్ట్గా ఉపయోగించాము అంటే ఈ సబ్కాన్షియస్ మైండ్కి మనం కరెక్ట్ అయిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము అంటే లైఫ్లో ఇంపాసిబుల్, అసాధ్యం అనే క్వశ్చనే ఉండదు. చాలామంది చేసే మిస్టేక్, ఈ సబ్కాన్షియస్ మైండ్ని ఉపయోగించి ఎక్కడైతే తప్పు చేయకూడదో అక్కడే చేస్తూ చాలామంది చేసే మిస్టేక్, దాని గురించి ఒక క్లియర్ క్లారిటీగా డిస్కస్ చేయాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు వందల మంది గ్రూపులో, అంటే ఒక 100 మంది ఉన్నారు. అక్కడ కనుక మీరు ఉంటూ ఎవరినో ఒకరిని పిలుస్తున్నారు అంటే, ఆ 100 మంది కూడా మాట్లాడుతూ ఉంటే ఆ గోలలో మీరు ఎవరినైతే పిలుస్తున్నారో వాళ్ళకి మీరు పిలిచే పిలుపు అనేది వినిపించదు. అది ఎంత నిజమో అలాగే ఆ 100 మంది కూడా సైలెంట్గా ఉన్నారు అనుకోండి, అప్పుడు మీరు ఎంత మెల్లగా పిలిచినా సరే అవతల వ్యక్తికి వినిపిస్తుంది. అంటే సైలెంట్గా ఉన్నప్పుడు మీరు తక్కువ ఎనర్జీని పెట్టడం ద్వారా మీరు ఎవరినైతే పిలుస్తున్నారో వాళ్ళకి ఆ వాయిస్ అనేది వినిపిస్తుందన్నమాట. అలాగే మీ మనసులోకి వచ్చే ఆలోచనలు అనేవి ఈ 100 మంది ఉన్నప్పుడు మాట్లాడుతున్న మాటలు లాంటివి. మరి ఈ ఆలోచనలు, ఇన్ని ఆలోచనలు వస్తున్నప్పుడు మీరు పెట్టుకున్న ఒక చిన్న ఎఫర్మేషన్ అనేది యూనివర్స్కి ఎలా వినిపిస్తుంది? అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటేనే ఎమోషన్, వైబ్రేషన్, బిలీఫ్ ఇవన్నీ కలగలిస్తేనే లా ఆఫ్ అట్రాక్షన్. మరి ఈ 100 మంది 100 ఆలోచనలు వచ్చినప్పుడు మీరు పెట్టుకున్న కోరిక అనేది సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్లోకి రీచ్ అవ్వాలి. యూనివర్స్కి రీచ్ అవ్వాలి అంటే మరి ఆ ఆలోచనని మిగతా ఆలోచనలన్నీ సైలెంట్ చేస్తూ మీ కోరికనే పదే పదే చెప్పుకోవాలన్నమాట. అంటే మీకు వచ్చే అనవసరమైన ఆలోచనల్ని సైలెంట్ చేస్తూ మీకు కావలసిన కోరికను మాత్రం పదే పదే ఎప్పుడైతే చెప్పుకుంటారో సబ్కాన్షియస్ మైండ్కి అది రీచ్ అయ్యి సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్కి మీ కోరిక రీచ్ అవుతుంది. అది ఆటోమేటిక్గా నెరవేరుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బిజినెస్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీకు వచ్చే అనవసరమైన ఆలోచనల్ని తగ్గించుకోలేక వాటి గురించే పదే పదే ఆలోచించుతూ ఆ టెన్షన్స్ గురించే పదే పదే ఆలోచించడం వల్ల మీకు కావలసిన కోరిక వైపు ఎక్కువగా ఎనర్జీ పెట్టలేకపోతున్నారు. అందుకోసమే రోజులో కొంతసేపు అయినా సరే మీ కోరికల వైపు ఫోకస్ పెట్టి వేరే ఆలోచనలు లేకుండా మీ కోరికల వైపే ఫోకస్ పెట్టి దానినే యూనివర్స్లోకి పంపించడం ద్వారా, దానికే ఎక్కువ ఎనర్జీ ఇవ్వడం ద్వారా సబ్కాన్షియస్ మైండ్ ద్వారా మీ కోరికని యూనివర్స్కి పంపించడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఈ క్రమంలో మీ వేరే ఆలోచనలు తగ్గించుకోవడానికి మీరు రెగ్యులర్గా చేసే మెడిటేషన్, మీరు రెగ్యులర్గా చెప్పుకునే ఎఫర్మేషన్స్ ఇవన్నీ కూడా చాలా చాలా హెల్ప్ అవుతాయి. అంటే మీకు అనవసరమైన విషయాలని, మీకు సంబంధం లేని విషయాలని, మీకు అవసరం లేని విషయాల్ని చాలా వరకు తగ్గించడానికి మీరు రెగ్యులర్గా చేసే మెడిటేషన్, ఎఫర్మేషన్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట.
గుర్తుపెట్టుకోండి, సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా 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 పవర్ఫుల్. దానికి మీరిచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఆటోమేటిక్గా అది మంచి అయినా చెడైనా దాని డ్యూటీ మీరు ఎనర్జీతో ఇస్తున్నారు అంటే దాన్ని తీసుకువెళ్ళి యూనివర్స్కి అందించడం మాత్రమే సబ్కాన్షియస్ మైండ్ యొక్క డ్యూటీ. మీరు మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారా, చెడ్డ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారా సబ్కాన్షియస్ మైండ్కి అనవసరం. కాబట్టి సైలెంట్ మోడ్లోకి వెళ్ళి అప్పుడు మీరు మంచి ఎనర్జీతో, మంచి వైబ్రేషన్తో మీ కోరికని సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్కి తెలియచేయండి, యూనివర్స్కి పంపించండి. అప్పుడు ఆటోమేటిక్గా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా చాలా పవర్ఫుల్. దానిని కరెక్ట్ వేలో ఉపయోగించుకోండి. 100 మంది ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడే అన్ని మాటల్ని, వాళ్ళ గోలని, వాళ్ళ మాటలని ఒక వ్యక్తి ఎలాగైతే కంట్రోల్ చేయలేడో, అలాగే మీకు వచ్చే ఎన్నో వందల వేల ఆలోచనల్ని మీరు కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టంగానే ఉంటుంది. కానీ అది ఇంపాసిబుల్ కాదు, అసాధ్యం కాదు. అది కూడా సాధ్యమే. అది ఎప్పుడు అంటే మీరు రెగ్యులర్గా ఒక అఫర్మేషన్ పెట్టుకుంటూ మీరు కనుక ఫోకస్ చేస్తున్నారు అంటే మీ వేరే ఆలోచనని, అనవసరమైన ఆలోచనని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే అది ఒక లక్ష్యంగా మీరు పెట్టుకొని మీరు కనుక రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీకు వచ్చే అనవసరమైన విషయాన్ని కంట్రోల్ చేసుకుంటూ మీకు కావలసిన విషయం పైన ఫోకస్ పెట్టి మీరు చాలా ఈజీగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ ఉపయోగించి యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవచ్చు. ఆటోమేటిక్గా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చు. ఎందుకంటే విశ్వ నియమాలు ఫాలో అవ్వడం ద్వారా వీటిలన్నింటినీ చాలా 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 ఈజీగా నెరవేర్చుకోవచ్చు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.